హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు బయట బండి మీద దొరికే మసాలా వడలు మంచి రుచికరంగా ఉంటాయి కదా, అటువంటి వడలను మనం ఈరోజు మన ఇంట్లోనే మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ మసాలా వడలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు శనగపప్పును ఒక గిన్నెలో వేసుకొని దీనిలో కొన్ని నీళ్ళు కూడా పోసుకొని ఈ పప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నా. ఇక పప్పును శుభ్రంగా కడుక్కున్నాక ఇలా నీళ్ళను పారబోసుకొని ఈ పప్పులా మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ పప్పును ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకోవద్దు. ఇక 2 గంటలు అయినాక పప్పు మనకు మంచిగా నానింది కదా, ఇక దీనిలో నీళ్ళను పారబోసుకొని ఈ పప్పును ఒక జాలి గంటలో వేసుకొని ఈ పప్పుకు తడిదనం అనేది లేకుండా కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. పప్పు తడిదనం ఉంటే మనం గ్రైండ్ పట్టుకుంటే పిండి పలసగయ్యి వడలు మంచిగా రావు, అందుకే తడి లేకుండా చూసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని మెత్త గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మళ్ళొకసారి మిక్సర్ గ్రైండర్లో 2 ఎండుమిరపకాయలు, ఒక 10-15 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక మనకు పప్పు తడిదనం లేకుండా ఆరిపోయింది. ఇక ఇప్పుడు ఈ పప్పులోకి వెళ్ళి పిరికెటి పప్పు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిగిలిన పప్పును ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం గరక గరకగా గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. అట్లనే దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న వెల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. అట్లనే మనం తీసి పక్క పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. మనం గ్రైండ్ పట్టుకున్న జీలకర్ర ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కట్ చేసుకున్న కరివేపాకు, కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని అన్ని చక్కగా కలిసిపోయేటట్టు మెల్లగా నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. ఇక ఇలా నీళ్ళు పోసుకోవద్దు, నీళ్ళు పోసుకోకుండానే కలుపుకొని ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. ఇక మనకు ఇవన్నీ మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు అరచేతిలో పెట్టుకొని చిన్న సైజు వడల్లాగా ఒత్తుకోవాలి. ఇట్లనే మిగిలిన పిండిని మొత్తం చిన్న సైజు వడల్లాగా ఒత్తుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో నూనె వేడైనాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మనం చేసుకున్న వడలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకొని మామూలు మంట మీదనే వీటిని ఒకవైపు కాల్చుకోవాలి. ఇక ఒకవైపు వడలు కాలినాక వీటిని తిప్పి రెండో వైపు వేసుకొని రెండో వైపు కూడా మంచిగా కాలనీయాలి.
ఇక వడలు రెండు వైపులా మంచిగా కాలినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు బయట బండి మీద దొరికే మసాలా వడలు మన ఇంట్లోనే మంచి రుచికరంగా తయారైపోయినాయి. చూసిరు కదా మసాలా వడలు ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా పెద్ద పనేం లేదు, కొంచెం నిమ్మలంగా నిదానంగా చేసుకుంటే మనకు కూడా మంచి రుచికరమైన మసాలా వడలు తయారైపోతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.